హలో నమస్తే, నేను మీ సురేష్. ప్రతిరోజు ఉదయం మార్నింగ్ న్యూస్ అనేది మన ఛానల్లో న్యూస్ అనాలిసిస్ ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని ఫాలో అవ్వండి. వీటితో పాటు హెడ్లైన్స్ కూడా మనం మార్నింగ్ అనేది ఉంటుంది, అన్ని పేపర్లో వచ్చినటువంటి హెడ్లైన్స్. అయితే ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్తే ఈరోజు మూడు ప్రధాన పత్రికల్లో ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి మూడిట్లో కూడా ఏ పేపర్లో చూసినా లోపల పేజీలో కానీ బ్యానర్ వార్తలు కానీ ఏదైనా కానీ వరదలకు సంబంధించిన వార్తలు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి కూడా, శనివారం నుంచి కూడా వర్షాలు మనల్ని మన ఏపీలో అధికంగా పడుతున్నాయి అల్పపీడనం ప్రభావంతో. దాంతో ఏంటంటే ఈ విజయవాడ పూర్తిగా ముంపుకు గురైంది బుడమేరు పోటెత్తడంతో. దీనికి సంబంధించినటువంటి సహాయ చర్యలు అధికార ప్రతిపక్ష నేతలు కూడా వరదల్లో చిక్కున్న వారిని పలకరించే ప్రయత్నం చేస్తూ వారికి సహాయక చర్యలు చేపట్టే విధంగా అక్కడ నుండి దగ్గరుండి వరదల్లో వాళ్ళు పర్యటించి వారి కష్టసుఖాలను తెలుసుకొని వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే మరి శనివారం నుంచి కూడా ఆయన హైదరాబాద్ వెళ్ళాల్సిన ప్రోగ్రాం కూడా వాయిదా వేసుకొని ఇక్కడే ఉంటున్నారు. మరి నిన్న మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇటు ఇబ్రహీంపట్నం, విజయవాడ ప్రాంతాల్లో స్వయంగా ఆయన నీటిలోకి దిగి మరి పరామర్శించారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అలాగే పర్య పర్యటించారు. ఇటు ఈ ముప్పంతరికి కూడా కారణం ప్రధానంగా మనకి బుడమేరు అని చెప్పి తెలుసు. అయితే సహాయ చర్య చర్యలు ఎలా ఉన్నాయి, ఏంటి అసలు సంగతులు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక జల దిగ్బంధం, సింగనగర్లో వేడని వరద, విజయవాడలో కొనసాగుతున్న కష్టాలు, లంక గ్రామాలను చుట్టుముట్టిన నీరు, వ్యవసాయ ఉద్యాన పంటలన్నీ మునక, సహాయ చర్యలు ముమ్మరం చేసిన ప్రభుత్వం. బుడమేరు వరద నుంచి విజయవాడ తేరుకోకముందే కృష్ణానదికి వరద పోటెత్తింది. తెలంగాణలో కురిసిన భారీ వర్షాల ప్రభావంతో సోమవారం మధ్యాహ్నం ఓ దశలో ప్రకాశం బ్యారేజీ వద్ద పదకొండు పాయింట్ నలభై మూడు లక్షల క్యూసెక్ల వరద ముంచెత్తింది. ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లాలో కృష్ణానదికి ఇరువైపులా లంక గ్రామాలు జల దిగ్బంధంలోకి చేరాయి. అక్కడ ప్రజలకు ప్రజలను అధికారులు హుటాహుటిన ఖాళీ చేయించి పునరావాస కేంద్రాలకు తరలించారు. గుంటూరు జిల్లా పరిధిలో పద్దెనిమిది లంక గ్రామాలకు రాకపోకలు నిలిచాయి. విద్యుత్ సరఫరా స్తంభించింది. మహిళలు, గర్భిణీలు, వృద్ధులు సహా వైద్య సహాయం అవసరమైన వారిని పడవల్లో తరలించారు. రెండు విద్యుత్ సబ్స్టేషన్లు నీట మునిగాయంటూ వార్త. ఇక నిరంతరంగా సహాయ చర్యలు కొనసాగుతున్నాయి. బోట్ల ద్వారా ప్రజల్ని తరలిస్తున్నాం వరద బాధితులను అని చెప్పేసి రాసుకొచ్చారు. అయితే నిన్న ప్రతిపక్ష నాయకుడు కూడా అక్కడ విజయవాడలో పర్యటించారు. చంద్రబాబు గారు కూడా పర్యటించిన నేపథ్యంలో చంద్రబాబు గారు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. ఈ విపత్తును కలిసికట్టుగా ఎదుర్కొందాం, ఆందోళన వద్దు, ఓపికగా ఉంటే పరిస్థితులు చక్కబడతాయి. వరద బాధితులతో ప్రత్యక్షంగా మాట్లాడిన ముఖ్యమంత్రి వారికి అండగా ఉంటారని భరోసా. రెండు రో రెండో రోజు ముంపు ప్రాంతాల్లో పర్యటించిన చంద్రబాబు. అయితే శనివారం నుంచి ఆయన కలెక్టర్ క్యాంప్ కార్యాలయమే సీఎం క్యాంప్ కార్యాలయంగా దాన్ని మలుచుకొని అక్కడుండి అక్కడి నుంచే ఆయన సేవలను అయితే కొనసాగిస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా తిరగటం, వెళ్ళటం, సమీక్షలు చేయటం, మళ్ళీ రావటం. ఇన్ని చేసినా కానీ ఎక్కడో ఒక లోపం. అదేంటి? అధికారుల నిర్లక్ష్యం అని కూడా కొంతంత చెప్పుకోవచ్చు. ముందు రోజు అసలు బుడమేరుకు లాకు ఎత్తక ముందే అది ప్రజలను అప్రమత్తం చేసి లోతట్టు ప్రాంతాలను ఖాళీ చేయాల్సినటువంటి అధికారులు అక్కడ విఫలమయ్యారు. ఇది సాక్షాత్తు ప్రభుత్వం వాదనే, కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలు కూడా అది. ముందస్తు సమాచారం లేకపోవటం వల్ల ఆ రోజు ఆదివారం అవ్వటం, రాత్రి తెల్లారి లేచి చూసేసరికి మొత్తం నీరు చుట్టుముట్టి ఎటు పోలేని పరిస్థితి. అదే కనుక వీళ్ళు ముందస్తు సమాచారం కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసి బంధువులు ఇంటికో లేకపోతే సురక్ష ప్రాంతాలకో వెళ్ళేవాళ్ళు. ఇక్కడ ప్రభుత్వ తప్పిదం క్లియర్ కట్గా కనపడుతుంది. అయితే ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పర్యటించి తిరిగిన ఉపయోగం ఉండదు. ఎందుకంటే బాధితులు భరోసానిస్తూ ఆయన కూడా గ్రౌండ్ లెవెల్ ఎలా జరుగుతుందని చూస్తారు. కానీ అధికారులు అందరూ ఏమొస్తున్నారని ఏం చుట్టూ కొంతమంది తిరగటం, మంత్రులు వాళ్ళందరూ వచ్చినప్పటికీ కూడా అక్కడ విమర్శలు ఏమి వినపడుతున్నాయి అంటే ఈ పెట్టిన అరాకొర బోట్లు పదుల సంఖ్యలో ఉన్నాయి, బాధితులేమో లక్షల సంఖ్యలో ఉన్నారు. ఇవన్నీ హడావుడి మొత్తం వీళ్ళకే సరిపోతున్నాయి. ఆ కెమెరామ్యాన్ని లేకపోతే ఆ విఐపీలు కార్లు అక్కడ క్యూ కట్టి రావటం ఇవే సరిపోతుందని విమర్శలు వినపడుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఆ బోట్లు వేసుకొని రోడ్డు పక్కన ఉన్నటువంటి వాళ్ళకి ఆహార పొట్టలు అవి అందిస్తున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్లో లోపలికి వెళ్ళి ఇంకా లోపల రాజరాజేశ్వరిపేట అవ్వచ్చు, మన సింగనగర్ లోపల అవ్వచ్చు, ఆ లోపలికి వెళ్ళేదానికి ఎవరు రావట్లేదంట. బిల్డింగ్ల పైన కొంతమంది ఉంటే వారికి హెలికాప్టర్ ద్వారా డ్రోన్ల ద్వారా అందించినప్పటికీ కూడా ఇంకా ఉన్నారు గ్రౌండ్లో కొంతమంది మృతదేహాలను పెట్టుకొని ఇబ్బంది పడతాం. నిన్న సింగనగర్ దగ్గర తన భార్య చనిపోతే పట్టేవాళ్ళు సాయం లేక ఆయన ఫ్రిడ్జ్ లోపల ఉన్న కానాలు తీసేసి ఎదురు చూడడం, ఎంతకీ ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అట్నుంచి వెళ్ళినా పోలీసు వాళ్ళు అట్నుంచి వెళ్ళినా ఎవరు పట్టించుకోకపోవటం చాలా హృదయ విదారక ఘటన అది. చివరికి స్థానికులే అక్కడ ఉన్నటువంటి వాళ్ళే ఆ ఫ్రిడ్జ్ను పట్టుకొని, అంటే ఆ మృతదేహాన్ని పట్టుకొని తీసుకెళ్ళి ఖననం చేయించారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది ప్రైవేట్ ఆసుపత్రుల్లో బాలింతలు కానీ గర్భ గర్భిణీలు కానీ వీళ్ళు కూడా నరకయాత్ర అనుభవించారు. కొంతమంది చెప్తున్న ఆరోపణలు ఏంటంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ లేకపోతే పోలీసులు కానీ అటువైపు వెళ్తున్నా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, చూసి చూడనట్లు వెళ్ళిపోతున్నారు అని విమర్శలు అయితే వినపడుతున్నాయి. ప్రతిపక్ష నాయకుడు అక్కడికి వెళ్ళినప్పుడు చాలామంది తమ గోడును వెళ్ళబోసుకున్నారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, గత ప్రభుత్వంలో నన్ను తిరగట్లేదని విమర్శించారు, మరి నేను తిరగకపోయినా నేను ఒకటే చెప్పేవాడిని కలెక్టర్కి, ఏంటంటే నేను వారం తర్వాత వరద తగ్గిన తర్వాత వస్తాను, నేను వచ్చిన తర్వాత నాకెవరూ సహకరించలేదన్నా, నా ఏ సాయం అందలేదన్నా, కలెక్టర్ గారు స్పందించలేదన్నా నా మాట నాకు వినపడితే బాగుండదని ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చేవాడిని, లేక ఆదేశాలు జారీ చేసేవాడిని. వాళ్ళు అలాగే చేసేవాళ్ళు. పది రోజుల తర్వాత నేను పర్యటనకి వెళ్ళేవాడిని. పర్యటనకి వెళ్ళిన తర్వాత నష్టానికి లేకపోతే ఉపశమనం కోసమో నిత్యావసర సరుకుల కోసమో ఒక వెయ్యి రెండు వేలు నేను ఇస్తే అవి తీసుకెళ్ళి వాలంటీర్లు పట్టుకెళ్ళి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి స్వచ్ఛందంగా ముందుకు వచ్చే వాలంటీర్స్ అలాగే స్థానికులు ఒక్కొక్కరికొకళ్ళు చేయూతనిచ్చుకొని ముందుకు వచ్చారు తప్ప ఎక్కడా కూడా బలగాలు కనపడలేదు. వీళ్ళు ఫోటోలు పోజులు ఇవ్వటమే సరిపోయింది అని చెప్పేసి ఆయన విమర్శిస్తున్నారు. మళ్ళీ ఏమంటున్నారంటే ముమ్మాటికి మానవ తప్పిదమే, చంద్రబాబు తన ఇంటిని కాపాడుకోవడానికే విజయవాడను ముంచేశారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ ధ్వజమెత్తారు. గతంలో ఎన్నడూ చూడని విపత్తు, బాధితులను వారి కర్మకు వదిలేశారు. గత నెల ఇరవై ఎనిమిదినే కృష్ణా బేసిన్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ హెచ్చరించింది. శ్రీశైలం సాగర్ పులిచింతల ఖాళీ చేసి ఫ్లడ్ కుషన్ ఉంచడంలో ప్రభుత్వం విఫలం. కనీసం ప్రజలను అప్రమత్తం చేయకుండానే అర్ధరాత్రి వెలగలేరు పదకొండు లాకులు ఎత్తేశారు. చంద్రబాబు ప్రజలకు క్షమాపణ చెప్పి తక్షణమే బాధితులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారనమాట. చూడొచ్చు, మనకు గర్భిణీలు బాలింతలు ఇక్కడ వేచి చూస్తున్నారనమాట. ఈ బృందాలు అక్కడికి వెళ్ళినప్పటికీ పోలీసులు వెళ్ళినప్పటికీ పట్టించుకోవట్లే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా పనిచేయాల్సింది, ఆయన క్యాంపు కార్యాలయంలో ఉంటూ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ వీళ్ళపైన ఒత్తిడి తీసుకొస్తే బాగుండేది. తలదారైపోయారు. ఈయనేమో బాధితుల సమస్యలు తెలుసుకునే పనిలో ఏనున్నారు, ఆయన తప్పులేదు. బాధితుల సమస్యలు వినేందుకు ఆయన నేరుగా గ్రౌండ్లోకి వెళ్ళి ఎలా ఉంటుందని పడవ పైన ప్రయాణం చేస్తూ తెలుసుకుంటున్నారు. కానీ అధికారులు వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకి ఒత్తిడి ఉంటుందో అవ్వచ్చు, లేదా అలసత్వం అవ్వచ్చు, కానీ వాళ్ళ దానిలో వాళ్ళు ఉన్నారు. ఏదైనా ప్రభుత్వం విమర్శల పాలు అయ్యింది. ఇది రేపొద్దునైనా అదే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఇప్పటికే మండిపడుతుంది, ఇదంతా ప్రభుత్వం తప్పిదమే, ముందస్తు చూపు లేదు, చంద్రబాబు అలసత్వమే అని చెప్పేసి అంటున్నారు. ఇదిగో కన్నీటి వరద, బెజవాడను ముంచేసిన బుడమేరు, బాబు అలసత్వం, ఎటు చూసినా ఆహాకారాలు, అంతా హృదయ విదారకం. ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బాధితులు బిక్కుబిక్కు, ముంపులోనే పలు కాలనీలు, ఏడు ఎనిమిది అడుగుల మేర నీళ్లు, చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళల పరిస్థితి దయనీయం. రెండు రోజులుగా వరదలో చిక్కుకొని విలవిల, తాగునీరు అందించలేని దుస్థితి, ముంపులో పునరావాస కేంద్రాలు, ముందస్తు సమాచారం ఇవ్వకుండా మమ్మల్ని ముంచేశారు. ఇప్పుడు టూరిస్టుల ఫోటోల కోసం వచ్చారని మంత్రులపై బాధితుల ఆగ్రహం. హడావిడి మినహా పునరావాస చర్యలే లేవని మండిపాటు. వాలంటీర్ల బంధువులు బాధితులకు దిక్కు, కర్రలు తాళ్ల సాయంతో పేకలోతు నీళ్ళలోంచి బతుకు జీవుడా అంటూ బయటకు. అరాకొర బోట్లు, డబ్బులు వసూలు, సహాయ చర్యలు నామమాత్రం. వరదల్లో చిక్కుకున్న వారు నాలుగు పాయింట్ ఐదు లక్షల మంది పైగానే, ఇప్పటికీ రెండు పాయింట్ ఐదు లక్షల మంది పైగా జల దిగ్బంధంలోనే. ఈ ఎర్రకొర బోట్లు దానికి తగ్గట్టు కొంతమంది వ్యాపారం కూడా చేస్తున్నారంట. ఒక మనిషికి ఐదు వందలు పదిహేను వందలు సారీ పదిహేను వందలు తీసుకొని ఆ కుటుంబానికి ప్యాకేజ్ లాగా ఒక ఐదు వేలు ఆరు వేలు ఇస్తే దింపుతున్నారు విమర్శలు కూడా ఇక్కడ కనపడుతున్నాయి. మరొక మహిళ తను కూలి పనులు చేసుకుని జీవనం సాగిస్తుంటుంది సింగనగర్లో, పేరు కూడా వేశారు. ఆమె ఇంటికి వచ్చేసరికి ఏడు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసున్న తన చిన్నారులు ఇంటి దగ్గర ఉన్నారు. అయితే వాళ్ళు వరద ముంచెత్తుతుంది, ఇక్కడ వరద వస్తుంది అని ఆమెకు తెలియగానే గుండెల విసేలా బాధపడి ఆమె బాధను అక్కడ అధికారులతో పోలీసులతో ఎవరితో చెప్పుకున్నా ఆ చిన్నారులను పట్టించుకోలేదు, లైట్ తీసుకున్నారు వాళ్ళు. దాంతో అసలు ఆ చిన్నారులకి ఏమైందో మరి వాళ్ళకి ఏం తెలియదు, వరద చుట్టుముట్టిందని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. అంటే వాళ్ళ మళ్ళీ ఒక ఒక గవర్నమెంట్ ఉద్యోగి, నిన్న కూడా పేపర్లో నిన్న కూడా పత్రికలో వార్తలు వచ్చినాయి అనమాట.
వాళ్ళు పై ఫ్లోర్లో ఇంటి పక్కన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూడా ఆశ్రయం కల్పిస్తూ వాళ్ళు అక్కడ వేచి ఉన్నారు. సహాయ కేంద్రానికి ఫోన్ చేశారు, శిబిరాలకి ఫోన్ చేస్తే కనీసం రియాక్ట్ అవ్వలేదు. ఇక్కడ బోట్లు ఏం ఖాళీ లేదని ఆన్సర్ చెప్పారంట. వాళ్ళు మీడియాకు తెలియజేశారు. అది కూడా నిన్న పేపర్లో వచ్చింది, పత్రికలో వచ్చిందనమాట. సో ఇలా అలసత్వం వహిస్తే ఎలా? ఒక ఇయే కాదు, పశువులు కూడా కొట్టుకెళ్ళిన ఘటనలు నిన్న చూసాం. విజయవాడ ప్రకాశం బ్యారేజీ మీద నుంచి కొట్టుకెళ్ళిపోతున్నాయి గేదెలు కిందకి, ఇక సముద్రంలో కలిసిపోయినట్టే. ఎలాంటి వరదల సమయంలో పశుపక్షాదులేమి ప్రాణాలేమి చాలా విలువైనవి. ఒక్కళ్ళున్నా ఇద్దరున్నా అక్కడికి వెళ్ళి రిస్క్ చేసి ఖచ్చితంగా కాపాడవలసిన బాధ్యత వాళ్ళది. ఈ ప్ర ప్రతిపక్షం విమర్శిస్తుందనే కాదు, కానీ చాలా వరకు సహాయ చర్యలకి వీళ్ళు వెళ్ళారు, ఆహారాన్ని అందించారు, డ్రోన్ల ద్వారా కానీ హెలికాప్టర్ల ద్వారా కానీ లేకపోతే ఇదేని కానీ. కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళా ఒకే చోట నుంచి పయనం చేయటం వల్ల ఒకే కుటుంబంలో నలుగురు ఐదుగురు అక్కడ ఉండొచ్చు, మిగతా వాళ్ళకి అందకపోవచ్చు, లేకపోతే పట్టుకున్న వాళ్ళే పట్టుకెళ్ళిపోవచ్చు, అక్కడ ఉన్న పది మంది ఎత్తుకెళ్ళొచ్చు. మరి వాళ్ళకి ఈ వీళ్ళు పక్కన వాళ్ళకి ఇస్తే మళ్ళీ సాయంత్రం ఉండదేమన్న భయంతో వాళ్ళ దగ్గర పెట్టుకోవచ్చు. ఎక్కడికెక్కడ మంత్రులు సమీక్షిస్తున్నారని చెప్పినారు, కానీ ఆ హడావుడి ఎక్కువైపోయింది. కేవలం వాళ్ళ హడావుడే, బాధితులు పట్టించుకున్న వాళ్ళు లేదు. చూస్తున్నట్టు ఫోటోలు దిగటం ఇవనేది ఒక విమర్శలు అయితే వినబడుతున్నాయి. సో ఇది ఈరోజు పత్రికలోని.